ఒకే సమయంలో మన భారతదేశంలో ఒక గొప్ప చక్రవర్తి, ఇటలీలో ఒక మహామేధావి బ్రతికారని మీకు తెలుసా? ఒకరు తన సామ్రాజ్యాన్ని స్వర్ణయుగంలో నడిపిస్తుంటే, మరొకరు తన కళతో, విజ్ఞానంతో ప్రపంచ గతిని మార్చేశాడు. ఎవరా ఇద్దరు? ఆ చక్రవర్తే మన విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు. ఆ మహామేధావే లియోనార్డో డా విన్సీ. నమ్మలేకపోతున్నారా? వాళ్ళిద్దరూ ఒకే కాలంలో జీవించారు. మరి దేవరాయలు రాజ్యమేలుతున్నప్పుడు లియోనార్డో ఏం చేస్తున్నాడు? ఆనాటి మన భారతదేశానికి యూరప్కు తేడా ఏంటి? తెలుసుకుందాం రండి. ఇది శ్రీకృష్ణదేవరాయల కాలం. విజయనగర సామ్రాజ్యానికి ఇది ఒక స్వర్ణయుగం. రాజధాని Hampi లోని వీధుల్లో వజ్రాలు, వైడూర్యాలు రాసులుగా పూసి అమ్మేవారని పోర్చుగీసు యాత్రికులు తమ పుస్తకాల్లో రాసుకున్నారు. పరిపాలన. దేవరాయలు ఒక గొప్ప యోధుడే కాదు, గొప్ప పాలకుడు కూడా. ప్రజల కోసం చెరువులు తవ్వించాడు, పన్నులు తగ్గించాడు. ఆయన పాలనలో రాజ్యం చాలా సుభిక్షంగా ఉండేది. కళలు, సాహిత్యం. ఆయన ఆస్థానంలో అష్టదిగ్గజాలు అనే 8 మంది గొప్ప కవులు ఉండేవారు. తెలుగు సాహిత్యం ఉన్నత శిఖరాలకు చేరింది ఈ కాలంలోనే. Hampi లోని విఠలాలయం, రాతిరథం వంటి అద్భుతమైన కట్టడాలు దేవరాయల కళాపోషణకు నిలువుటద్దం. ఒక్క మాటలో చెప్పాలంటే దేవరాయల కాలంలో మన దేశం సంపదలో, సంస్కృతిలో, శక్తిలో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంది. సరిగ్గా అదే సమయంలో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇటలీలో ఒక కొత్త శకం మొదలవుతోంది. దాని పేరే పునరుజ్జీవనం, రెనేసాన్స్. అంటే కళలు, సైన్స్, ఆలోచనల్లో ఒక కొత్త విప్లవం. ఈ విప్లవానికి నాయకుడు మన కథలో రెండో హీరో లియోనార్డో డా విన్సీ. లియోనార్డో ఎవరు? ఆయన కేవలం ఒక చిత్రకారుడు కాదు. ఆయన ఒక శిల్పి, ఒక ఇంజనీర్, ఒక శాస్త్రవేత్త, ఒక సంగీతకారుడు. ఇలా ఒకటేమిటి, ఆయనకు తెలియని విద్య లేదు. ఆయన ఏం చేస్తున్నాడు? దేవరాయలు యుద్ధాలు చేసి రాజ్యాలను తెలుస్తుంటే Leonardo Mona Lisa, the Last Supper వంటి అద్భుతమైన చిత్రాలను గీస్తున్నాడు. మనిషి శరీరం ఎలా పనిచేస్తోందో తెలుసుకోవడానికి రహస్యంగా శవపరీక్షలు చేస్తున్నాడు. పక్షుల్లా ఆకాశంలో ఎగరడానికి యంత్రాల డిజైన్లు గీస్తున్నాడు. ఆయన ఒక రాజు కాదు, చక్రవర్తి కాదు. కేవలం తన మెదడుతో, తన ఆలోచనలతో ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్న ఒక సామాన్య మేధావి. వీరి ఇద్దరి మధ్య పోలికలు మరియు తేడాలు. ఇద్దరూ కళలను విపరీతంగా ప్రేమించారు. దేవరాయలు కళలను పోషిస్తే లియోనార్డో కళలను సృష్టించాడు. దేవరాయలు ఒక చక్రవర్తి. ఆయన శక్తి, ఆయన సైన్యం, ఆయన అధికారం. లియోనార్డో ఒక సామాన్యుడు. ఆయన శక్తి ఆయన మెదడు, ఆయన ఊహాశక్తి.
దేవరాయల ప్రపంచం ధర్మం, రాజ్యం, సంప్రదాయం చుట్టూ తిరిగింది. లియోనార్డో ప్రపంచం ప్రయోగాలు, ప్రశ్నలు, సైన్స్ చుట్టూ తిరిగింది. ఒక్కసారి ఊహించుకోండి, ఒకవేళ శ్రీకృష్ణదేవరాయలు లియోనార్డో డావిన్సీని తన ఆస్థానానికి పిలిస్తే, Hampi లోని రాతిరథాన్ని, మన శిల్పుల పనితనాన్ని చూసి లియోనార్డో ఎలాంటి బొమ్మలు గీసేవాడో, మన ఆయుర్వేదం గురించి తెలుసుకుని ఏమనుకునేవాడో, బహుశా దేవరాయల సైన్యం కోసం ఏవైనా కొత్త ఆయుధాలను డిజైన్ చేసేవాడేమో. అదొక అద్భుతమైన కలయికయ్యుండేది కదా. చూశారుగా, చరిత్ర అంటే కేవలం ఒక దేశానికో ఒక రాజుకో పరిమితమైంది కాదు. అది ప్రపంచం నలుమూలలా ఒకేసారి జరిగిన అద్భుతాల సమాహారం. శ్రీకృష్ణదేవరాయలు ఎంత గొప్పవాడో లియోనార్డో డావిన్సీ కూడా అంతే గొప్పవాడు. ఇద్దరూ తమ తమ రంగాల్లో మానవ చరిత్రపై చెరగని ముద్ర వేశారు. ఆలోచనలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.